పాపమ్మ కోరినాది పౌడాల మేడ వృక్షాల మేడ. అమ్మ భూపతి గురువాల మీద కుడిసినమ్మ వాన కుడిసినమ్మ వాన కురులన్నీ వీరభయ్య అయ్యా దంగమో దేవతంగామా. అవరా అవరల్లా తిరిగేటి కోడ పేరేమి పద్మని పేరేమి అందరాది మువ్వాలాది ఆది బతవయ్యా తిల్లి బతవయ్యా. గంగా గంగా అని కుసిని ఎదుగడి ఆగమమ్మో. ఆ గంగ ప్రార్థన ప్రకారం ఉండగా ఆది గణాధిపతి ఆనందమూర్తి ఆది గణాధిపతి ఆనందమూర్తి ఆది గణాధిపతో స్వామి ఎల్క వాహనం ఎక్కినవయ్యా ఎల్ల లోకముల ప్రోచినవయ్యా. స్వామి ఎల్క వాహనం ఎక్కినవయ్యా ఎల్ల లోకముల ప్రోచినవయ్యా. భాద్రపద శుద్ధ చవితి భక్తి తోడ వెళుతున్నవయ్యా. ఆనందమూర్తి ఆదిగణాధిపతి మెత్త మెత్తడిక దూర బళ్ళు మేలైన అరటి ఫలములు. స్వామి మెత్త మెత్తడిక దూర బళ్ళు మేలైన అరటి ఫలములు. స్వామి గణపతి నీకు మగ్గదా తలగిడ తలగిడ తాళము స్వామి గణపతి నీకు మగ్గదా. గణనాద గణనాద ఓ గణనాదో గణనాద గణనాద ఓ గణనాదో గణనాద గణనాద ఓ గణనాదో గణనాద గణనాద మీకన్నా స్వామియే వెక్కల్ని ఎవరాలు మరిటునుండగా పూర్వకాలం నాడు దేవతందల నడు తెల్లార పోదు పొద్దుమోకపోదు. అలనాడ మాతమైన దేవాన దేవతలు విష్ణు భార్య లక్ష్మీదేవి, బ్రహ్మ భార్య శారదంబ, వరుణ భార్య వరకాంత, ఇంద్రుని భార్య శశిదేవి. అత్తల సుతల రసాతల ప్రాతాల లోకాల రంకన కుంకన రంగమాన దునకొండ సూర్యమతం రాజులు చంద్రమతం రాజులు ముక్కోడి చేతులు అరవై ఏడు కోట్ల అయ్యలే అమ్మా. దేవాన దేవతలంతా ఎండు కొండ కైలాసం లోపల ఓమ పుండరీక మంట గాయించినారు. ఓమమంట పెట్టినారు. ఓమము లోపల అటువంటి మాత్రం నీ ఏనుగ తొండమ తొట్టు నీ అర్పు కుట్ట అటువంటి మాత్రం ఏనుగ తొండమ తొట్టు తొట్టు తొట్టుగా అటువంటి మాత్రం నెయ్యి పోసుకుంటా ఓమము ఓమమే గలవట్టిరి. గా దేవాన దేవతలే ఏనుగ తొండమ తొట్టుగా నెయ్యి అర్పుకుంటా నెయ్యి వేసుకుంటా ఆడికెళ్ళి ఎలా తనపడు లోపల స్వామి దేవదంగమయ్యకు హోమ పూర్తి చేసినారు. శంకరుడు గరళ కంఠుడు నిత్యానందుడు నీలకంఠుడు సకల దివులిముడి ఉన్న దేవదంగమయ్య. దేవదంగమా పరమేశ్వరుడు ఏమంట ఉన్నాడు? ఇంతమంది భార్యలు ఉన్నారు, దేవతల భార్యలు ఉన్నారు, ఎవరి భార్య ప్రతిభ ఉన్నారో ఎవరి భార్య ధర్మపత్రాలు ఉన్నదో అంటే చెప్పి అడిగే మంది దేవతలు అడుగుతున్నారు. శంకరుడు ఆలోచన చేసి దేవతలు అడుగుతాడు చెప్పి ఏమంట అడుగుతున్నాడు? అయ్యా ఓ దేవతలారా, ఇంతమంది భార్యలు ఉన్నారు, విష్ణుకు లక్ష్మి ఉన్నది, బ్రహ్మకు శారదమ్మ ఉన్నది, వరుడికి వరకాంత ఉన్నది, ఇంద్రుడి భార్య శశిదే ఉన్నది. మరి ఇంతమంది ముత్తైదులున్నారు, ఇంతమంది భార్యలలో ఎవరి భార్య ప్రతివతరాలు రా రామ ఓ రామ, ఓయ్ ప్రతివతరాలు రా రామ ఓ రామ, ఆ రామ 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 ఓ రామ. విష్ణు భార్య లక్ష్మీదేవి, బ్రహ్మ భార్య శారదమ్మ, వరుణ భార్య వరకాంత, ఇంద్రుడి భార్య శశిదేవున్నదా? దేవి దేవి అమ్మా. స్వామి దేవతంగమయ్యా, ఇంతమంది దేవతల కల్లా భారతకు మించిన మాత లేదు, శంకருக்கு మించిన దాతనే లేడు. ఇలా ఇంతమంది దేవతల్లా శంకరుని భార్య పార్వతమ్మని ప్రతి వత్తరాలు నాయన. ఓ శంకరు భార్యనే ధర్మపత్ని, అటువంటి మాత్రం ధర్మపత్రాలు అటువంటి ఆ పార్వతీదేవి. పార్వతికి మించిన అటువంటి మాతే లేదు, శంకరుడు మించిన దాతలే లేరు. శూన్యాకి లేనిది చిన్న సీమైన ఉంటదంటారే అమ్మా. ఇద్దట్లను దేవతలు ఇలా పార్వతి ప్రతివతరాలు అంటున్నారు. ప్రతివత ధర్మతము చూస్తాననుకోని శంకరుడు, పార్వతి ప్రతివత ధర్మతము చూస్తాననుకోని శంకరుడు అటువంటి మాతమైన జంగమయ్యశాము దేవుడిగా తీనడు. అయ్యి జంగమయ్యశాము దేవుడిగా తీనడు. అయ్యా రామా దేవాదేవుడు, అయ్యా రామా దేవాదేవుడే. జల జల లింగాలు చంద్రకాయ వస్త్రాలు కుందనమోత రుద్రాక్షలు గావులో గంటలు వయ్య పట్టుకున్నారు బుద్ధ త్రిశూలము. ఆ రుద్ర పురుగ సాయగల్లవాడు బుర్రవండ నాయకుడు ఆ దేవా జంగమయ్య జంగమయ్య శము కట్టిన దేవా జంగమయ్యో. ఆ జంగమయ్య శము కట్టరా దేవుడైనా బయలు వెళ్ళినాడు. జంగమయ్య శము కట్టిరా. దేవుడు ఎండుకొండ కైలాసమమ్మ దారి కూడా దేవుడు పట్టినాడు. అయ్యా అయ్యా మస్తాన్ బాబా రామ రామన్న రామ రాగా రామన్న రామ. దేవుడు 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 జంగమాది యశము కట్టినాడు జంగమయ్యా. జంగమాది ఏషం కట్టుకొని గెలల కంటుడు నిత్యాలు నీలకంఠుడు సకల దివులివుడు ఉన్న దేవదంగమయ్య. ఆరుద్ర పురుగు వెళ్ళ సాయగల్లవాడు బొర్రగొండ నాయకుడు దేవదంగమయ్య. ఎడమ పక్క కేసుకున్నాడు ఎండిదొక్క జోలే, కుడి పక్క కేసుకున్నాడు బంగారు ఒక జోలే. ఎడమ కాలికేసింది ఎండిన మూరందే, కుడి కాలికేసింది అందల మూరంలే. రూపెల్ల రుద్రాక్షలు మోపెల్ల పల్లజడలు వేసుకొని జంగమాది వేసి వేసుకొని ఓ బొంబాబుల శంకులు వాడుతున్నాడు. గనగన గనగన గంట కొడుతున్నాడు. గంట నాదులు వస్తున్నాయి, పర్వతమ్మ గర్భాన పడుతున్నది. శంకులానాదులు మువ్వలానాదులే అమ్మా. శంకరుని గర్భవాసమంత పడుతున్నది అమ్మా. ఆ పార్వతీదేవి గర్భవాసమందు శూలవర్తుండగా నెత్తి మీద సూర్యుడు నిలవల్ల కాడ బాబల సూర్యుడా నాయో. గుమ్మిల్ల దానమ గూండల్ల బంగారమ పుణ్య పురుషుల లోకులు మెచ్చిన నా లోయమ్మ గురుడా ఓ నాదా, ఎవరు రాదు పే వస్తేనే నా పెరిమిడి వస్తాడు, నా నాదుడే వస్తాడు అనుకున్నది అమ్మవారు. చెంబుతాడు ఉత్కము పట్టుకుంది, చేత నివాళ పట్టుకున్నది, నివాళి పాటలల్లా నిలుపుకుంటానన్నది, మంగళారతి పాటలల్లా మలుపుకుంటానన్నది దక్షుడు కన్నది అయిత పార్వతమ్మ. హైమవంతుని పుత్రిక గిరిజావతి పార్వతమ్మ రాగపూతన పెట్టింది రంభా పార్వతి. ఎండివి పూతనాల పెట్టి నీలదేవి పార్వతమ్మ పార్వతమ్మ. అన్నపూర్ణేశ్వరి మా గాయత్రి దేవి రా దేవి గా పార్వతమ్మ అమ్మా. గున్న గున్న పార్వతి గున్నమామిడోలేరా తలంక దగ్గర ఈ దగ్గర ఈ దగ్గర లంక దగ్గర హల్ గుల్ల గున్న పార్వతి గున్న మామిడోలే, గున్న గున్న పార్వతి గున్న మామిడోలే, ఆడలేదు పార్వతి జాడలేదా, గంటల తర్వాత గనముగ దాటే, శంకుల తర్వాత చేకోని దాటే, మువ్వాల తర్వాత ముతేన దాటినది, గంటల తర్వాత గనముగ దాటుతూ ఉంది, శంకుల తర్వాత చేకొని దాటుతూ ఉన్నది, మువ్వల తర్వాత ముద్దు దాటకుండా అడవిల్ల పార్వతి. పెరిమిటి ముఖము కళ్ళ చూసింది పార్వతమ్మ పార్వతి. పెరిమిటి ముఖము కళ్ళ చూసింది అడవిల్ల పార్వతమ్మ దేవి. నెత్తి మీద సూర్యుడా నిలవల్ల కాడ పాపట్ల సూర్యుడా నా పద్మరావుడు అంటే చెప్పింది. ఎడమకున్న నివాళ కొడుకు తీసింది, కొడుకున్న నివాళ ఎడమకు తీసింది, ఎర్రగూడు తీసింది, ఎలుగు లోపలేసింది, పచ్చగూడు తీసింది, పంచకేసింది పార్వతమ్మ. కలియడి మేడల్ల తల్లి తెచ్చిన నీళ్ళతోటి నాదుని ప్రాణాలు కడిగింది, మిగిలిన నీళ్ళు తల మీద వాసుకున్నది పార్వతి. దేవి పార్వతమ్మ, నీ భక్తి నేను మెచ్చినాను ఓ బామా, భక్తి నేను మెచ్చినానే పార్వతి. ఏమి కావాలి బామా పార్వతమ్మో, ఏమి కావాలి బామా పార్వతమ్మ, ఎండి కావాలనా పార్వతి, ధన ద్రవ్యము నీకు కావాలనా, భోగత్క ముస్క రాగములు కావాల బామా, ఏమి కావాలనే పార్వతమ్మో, ఇంటవమ్మ బామగల్లి ఓ పార్వతీ.